భావనలో ఉన్నాను నేను. నాకు ఈ ప్రతిపాదన ఇలా చెప్పగానే ఖచ్చితంగా దీంట్లో విజయవంతం అవుతామనేటటువంటి ఇది నేను అనుకున్నాను. నేను ఆదిలాబాద్ జిల్లా నుంచి ఒక ఆదివాసీ బిడ్డని. నేను అనేక సంవత్సరాలుగా ఉద్యమాల్లో పనిచేస్తూ ఆంజనేయులు అన్నతోటి చాలా కాలంగా ఉన్నటువంటి పరిస్థితి, ప్రతి విషయంలో చనువుగా ప్రతి విషయంలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఈ మధ్య కాలంలో తనతో ఉన్నటువంటి బంధం, తను యాక్షన్ ఎయిడ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏదో ఒకటి పెట్టాలి, మీరు ప్రారంభించండి అని చెప్పేసి చెప్పడం అనేటటువంటిది జరిగింది. ఇక ఈ సంస్థ అక్షరం అక్షరం గురించి చాలామంది చాలా రకాలుగా చెప్పారు. దీని ఫలితం ఎలా ఉండాలి అనేటటువంటి విషయంలో చాలా విధాలుగా మాట్లాడుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. మనం ఏది చేసినా అల్టిమేట్గా ఈ అసమానతలు పోవాలి. ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సమానంగా ఉండాలి, సమానత్వంగా ఉండాలని కోరేటటువంటి వాళ్ళలో మనం ఒకరం. ఇప్పుడు విద్య, ఎడ్యుకేషన్ ఎంపవర్మెంట్, విద్య అనేటటువంటిది ఎంత అవసరం అనేటటువంటిది నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మా మా ప్రాంతంలో మేము అనుభవిస్తున్నటువంటి తీరు, మాకు అందేటటువంటి విద్య, ఆదివాసుల్లో మేము జీవించేటటువంటి విధానం ఎలా ఉంది, విద్య లేకుండా ఎంత నష్టపోతున్నాం అనేటటువంటి విషయాన్ని ప్రత్యేకంగా నేను చవి చూస్తున్నాను. అందుకే ఈ అక్షరం మా గూడాల వరకు, మా గుడిసెల వరకు, మా తండాల వరకు ఖచ్చితంగా పోతుందనేటటువంటిది నేను భావిస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అందుకే మా రఘుపతి గారు మిగతా వాళ్ళు ఇక్కడ కవి మిత్రులు ఉన్నారు. అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగం అదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలప్పుడు, పసిపాపల నిదుర కన్నుల ముసిరిన భవితవ్యం ఎంతో, రాయబడని కవి గుండెలలో దాయబడని కావ్యాలను అని చెప్పేసి ఒక కవి అంటాడు. ఈ అన్నార్తులు అనాథలుండనటువంటి ఆ నవయుగం ఎంత దూరం ఉంది అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం. మా దగ్గర ఆకలితో చ చనిపోయేటటువంటి వాళ్ళు దాదాపు చాలా మంది అన్నం లేకుండా మా ప్రాంతంలో చనిపోతున్నారు. అంటే దీనికి అంటే విద్య విద్యకి ఆకలికి అడవికి అన్నిటికీ ముడిపడి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ అక్షరం ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి మా గ్రామాలలో, మా తండాలలో, మా గూడాలలో వెళ్తుంది. దాన్ని తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇది చాలా ఉద్యమాలు పనిచేస్తున్నటువంటి క్రమంలో ఆకలిని చవి చేసినటువంటి వాళ్ళు ఎందుకు వెనకబడిపోతున్నారు అని అంటే ఈ విద్య లేకుండానే వెనకబడిపోతున్నారు అనేటటువంటిది మేము తెలుసుకున్నాం. చాలా మంది చదువుకున్నటువంటి వాళ్ళు కొద్దో గొప్ప కనీసం అన్నం తినడానికి నోచుకుంటున్నారు. అలా నోచుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని చైతన్యవంతం చేసి వాళ్ళని బయటకు తీసుకొచ్చి విద్య ద్వారా మా దగ్గర ఒక్కొక్క గ్రామం చూస్తే ఇప్పటికీ మారుమూల గ్రామాల్లో అనే ఏ సౌకర్యం లేకుండా, వరప్రసాద్ గారు చెప్పారు నాకు ఇందాక, నాకు తను చెప్తూ ఉంటే మా గూడాలు గుర్తుకొచ్చినాయి. అంటే ఎలాంటి సౌకర్యం లేకుండా చెప్పమంటాడు, ఎలాంటి సౌకర్యం లేకుండా వినమంటాడు. రెండు విషయాలు ఉన్నాయి. వీడు అక్కడికి పోయి చెప్పడానికి వాడికి ఉండడానికి ఇల్లు ఉండదు, వీడు వినడానికి వీడు చదువుకోవడానికి వాడికి గుడిసె ఉండదు. ఈ రెండు లేకుండా చెప్పడం ఎలా సాధ్యమవుతుంది అనేటటువంటి విషయమే తను ఆ భాషలో చెప్పింది. నాకు నాకు ఈ భాషలో నేను చెప్తున్నాను. అది ఏమీ లేనప్పుడు, అక్కడ సౌకర్యం లేనప్పుడు చెప్పేవాడికి కష్టమే, వినేవాడికి కష్టమే. అలాంటి పరిస్థితిని కల్పించినప్పుడు విద్య మాకు అందడం లేదు. అంటే మిగతా ప్రాంతాల కంటే మా ప్రాంతాల్లోనైతే ఇప్పటికీ డ్రాప్ అవుట్స్ ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి. ఈసారి ఏం చేస్తాడు, వీడికి ఆలే రావు కానీ ఐదో తరగతికి ప్రమోట్ చేస్తాడు. వీడు ఆలే నేర్పించడు. మా గ్రామాలలో సింగిల్ పాఠశాలలు ఉంటాయి, ఏకోపాధ్యాయ పాఠశాలలు అంటారు. ఆ ఏకోపాధ్యాయ పాఠశాలల్లో ఈయనకి చదువు చెప్పడం రాదు, వాడు రాడు. వీడు అంటే సంఖ్య చెప్పడానికి ఒక పది మందిని బయటికి పంపించాలి. వాళ్ళు నేర్చుకోకుండానే వాడిని రెండో తరగతి, మూడో తరగతి హాస్టళ్ళల్లో ప్రమోట్ చేస్తారు. ఇప్పుడు మమత చెప్పింది, చిన్నప్పటి నుంచి నేను హాస్టల్లో ఉన్నానని చెప్పేసి. అలా ఏమవుతుంది, ఆయన ప్రాథమిక స్థాయిలోనే వాడికి లేకపోయేసరికి వాడు ఏడో తరగతి, పదో తరగతిలోనే ఫెయిల్ అవుతాడు, ఇంట్లో ఉంటాడు. అంటే ఒకటికొకటి ఇది సంబంధాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని రూపుమాపడానికి ఆకలి లేని సమాజం కోసం మా గుడిసెలలో, మా గూడెలలో ఖచ్చితంగా ఈ అక్షరం వెళ్తుందని, దాన్ని తీసుకెళ్ళడానికి మనసావాచ కర్మణ నేను పనిచేస్తానని గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను.